Hi friends, welcome to khajakuwaitvlogs. ఈ రోజు నేను నా కపిల్ వాళ్ళ కారుకి అయితే ఈ రోజు కార్ టైర్లు అయితే మార్చడానికి అయితే వచ్చాను. కువైట్ లో ఈ ఏరియా పేరు వచ్చేసి ఫాహెల్ సనయ్య అంటారు. ఇది ఫాహెల్ లో ఉంటాయి. సనయ్య అంటే ఎవరైనా కానీ చెప్పేస్తారు. నా బండి అయితే అక్కడైతే పెట్టాను, ఆ టైర్లు అయితే మార్చాలి ఇప్పుడు. మొత్తం అంతా అలైన్మెంట్ ప్లస్ మొత్తం అంతా టైర్లు ఎలా మారుస్తారు చూడండి. నేనైతే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. టైర్లు చూస్తే చాలా కొత్తగా ఉన్నాయి, బట్ అయినా కూడా వీళ్ళు అయితే మార్చేస్తూ ఉంటారు. మా ఇండియాలో అయితే మనం అయితే ఒక 3 years, 4 years, 2 years మనకైతే ఎంత నడుస్తుందో అంత నడిపిస్తూ ఉంటాము. ఇక్కడ అలా అయితే ఉండదు. ఈ సనయ్య అంటే చాలా పెద్దది. ఇక్కడ వచ్చి చూడండి, ఆటో గ్లాస్ వర్క్ ఇక్కడంతా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడికి మనకైతే ఇక్కడ అయితే అలైన్మెంట్ అయితే చేస్తారు. మొత్తానికి అయితే నా బండికి అయితే టైర్లు అయితే ఇలా అయితే మార్చేశారు చూడండి. జాకీలు పక్క ఆ పక్క ఇంకా లేపేసి పైకి కారుకి 4 టైర్లు అయితే కొత్తవి అయితే వేసేశారు. ఈ పక్కన అయితే ఇంకా లాస్ట్ టైర్ అయితే బిగిస్తా అన్నాడు. కార్ కి 4 టైర్లు కూడా సీల్ టైర్లు అయితే వేసేసాడు. ఈ టైర్లకు వచ్చేసి 140 దినార్లు అయితే తీసుకున్నాడు. ఒక దినార్ వచ్చేసి 280 రూపాయలు అయితే రేట్ ఉంది. ఎంత అవుతుందో 140 దినార్లకి కామెంట్ అయితే పెట్టండి. కార్ వచ్చేసి మళ్ళీ నేను ఈ స్ప్రింగ్ మీద అయితే తీసుకుని వచ్చాను. ఎందుకు అంటే ఇంకా మనం అయితే అలైన్మెంట్ అయితే చేపించాలి బండికి. బట్ అయితే అలైన్మెంట్ అయితే computer alignment super గా అయితే చేస్తారు ఈ కువైట్ లో. ఈ అలైన్మెంట్ చేపించుకోవడానికి వచ్చేసి వీళ్ళు వచ్చేసి 10 దినార్లు తీసుకుంటాడు. మొత్తం అంతా ఈ రోజు ఈ బండికి వచ్చేసి 150 దినార్లు అయితే ఖర్చు. అంటే నాది ఒక శాలరీ అయితే వీళ్ళకైతే పెట్టేశాడు అనమాట. కువైట్ వాళ్ళకి డ్రైవర్లకి ఇచ్చేదానికి అయితే ఉండవు, కానీ ఇలాంటి పనులు చేపించేదానికి అయితే తొందర తొందరగా అయితే చేపిస్తూ ఉంటారు. మొత్తానికి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.